స్నానం చేస్తున్నప్పుడు బట్టలు మార్చుకుంటున్న వీడియోలు అవన్నీ తీసి తను బ్లాక్మెయిల్ చేస్తున్నాను, నువ్వే పెళ్లి చేసుకోవాలి.
అరే ఫోటోలు ఎట్లా తీస్తావమ్మా?
తీసానండి, తీసాను. నా చెల్లెలు నా ఇష్టం. మీరెవరండి అడగడానికి? ఏం తక్కువ చేశాను నీకు?
ఇప్పుడు మీరు అనేది కరెక్ట్, ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుంది.
ఏం తక్కువ?
అవునండి.
పడపలు రాలుతాయి.
ఓకే, వీడియో తీసామండి, పక్కా తీసాం. ఏంటంటారు ఇప్పుడు?
కోటీశ్వరుడికి భార్య చేద్దాం అనుకున్నా.
గురుగారు మంచి జీవితం చేసుకుంటే నాకు కూడా ఇబ్బంది ఉండదు, నీకు ఇబ్బంది ఉండదు.
టార్చర్ ఏందండి? Sir sir sir
మీరు నన్ను ఎంత బాధ పెట్టారో నాకు మాత్రమే తెలుసు. ఇష్టం లేదు అంతే, నాకు ఇష్టం లేదు.
నువ్వు ఎవరెవరినో తోలుకొచ్చి మా పరువులు తీస్తున్నావు ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సూర్యాపేటలో ఉన్న ఈ చెల్లమ్మకి ఏదో సమస్య వచ్చిందంటే ఆ సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఏంటమ్మా మీ సమస్య?
నమస్కారం సార్. నా పేరు సంగీత, మాది సూర్యాపేట. అయితే మా అక్క బావ దగ్గర చిన్నప్పటి నుంచి నేను పెరిగాను.
ఓకే,
అయితే మా అక్క బావకి పిల్లలు పుట్టలేదు. వాళ్ళకి పెళ్ళై 15 సంవత్సరాలు అవుతుంది, పిల్లలు పుట్టలేదు.
15 సంవత్సరాలైనా కూడా పిల్లలు పుట్టలే. ఓకే,
అయితే మా బావకిచ్చి నన్ను పెళ్లి చేయాలని చెప్పేది మా అక్క ఆలోచన.
మీ అక్క ఆలోచన. మరి నీకు ఇష్టం ఉందా?
నాకు ఇష్టం లేదు సార్, నాకు అస్సలు ఇష్టం లేదు అతను పెళ్లి చేసుకోవాలి.
మరి అదే మాట చెప్పొచ్చు కదా.
చిన్నప్పటి నుంచి చూస్తున్న వ్యక్తిని ఎలా పెళ్లి చేసుకోగలుగుతా నేను? కానీ తనకేమో ఎట్లనైనా సరే నన్నే కట్టబెట్టాలి, వేరే ఏ అమ్మాయినైనా తెచ్చి పెళ్లి చేస్తే వాళ్ళిద్దరు సెట్ అవ్వరు అన్నట్టు.
అంటే ఎందుకు, ఏ విధంగా సెట్ అవ్వంటే సెట్ ఎందుకు అవ్వరని అంటే ఏంటి?
సార్ వాళ్ళు అంటే సెట్ అవ్వరు.
ఇప్పుడు
ఇంకొకటి ఆస్తి మొత్తం ఆమెకి వెళ్ళిపోతుంది అన్నట్టు,
ఆస్తి మొత్తం వెళ్ళిపోతుంది.
ఆస్తి మొత్తం వెళ్ళిపోతుంది. అది బాగా విపరీతమైన డబ్బు పిచ్చి మా అక్కకి.
ఎవరికి? మీ అక్కకి. ఇప్పుడు ఏమంటుర్రమ్మా మరి? నీకు ఇష్టం లేదని చెప్పినా మీ ఫ్యామిలీకి ఇట్లా చెప్పలేదా?
నాకు అసలు ఇష్టం లేదు సార్ పెళ్లి చేసుకోవడం,
ఇప్పుడు మీ బావని ఇష్టం పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఓకే.
ఇష్టం లేదు.
కానీ ఇది మీ ఇంట్లో వాళ్ళకి చెప్పలేదా? మీ మమ్మీ డాడీ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ?
మా అమ్మ వాళ్ళకి ఎలా చెప్పగలుగుతా సార్ ఇలాంటి విషయాలు? ఇంకొకటి విషయం ఏంటి అంటే, మా అక్క నా వీడియోలు స్నానం చేస్తున్నప్పుడు బట్టలు మార్చుకుంటున్న వీడియోలు అవన్నీ తీసి తను బ్లాక్మెయిల్ చేస్తున్నాను, నువ్వే పెళ్లి చేసుకోవాలి, ఇవన్నీ బయట పెట్టేస్తా అని అంటుంది.
ఇప్పుడు ఓకే, నేను నువ్వు అన్నది అర్థమవుతుంది. బట్టలు కానీ ఇట్లా వీడియోస్ కానీ న్యూడ్ వీడియోస్ కానీ మీ అక్క దగ్గర ఉన్నాయి, అది మీ మదర్కి చెప్పొచ్చు కదా, మీ అమ్మకి.
నేను ఎలా చెప్పగలుగుతా సార్ ఇలాంటి విషయాలు? నేను ఎలా బయట పెట్టుకోగలుగుతా? సొంత మా అక్క సార్. వేరే మనుషులు ఎవరన్నా అయితే నేను ఏదన్నా చేసుకోగలుగుతా, సొంత మా అక్క.
అంటే మీ ఫ్రెండ్స్ మామూలుగా ఇప్పుడు లేడీస్ అంటే ఫ్రెండ్స్ తోటి మాట్లాడుకొని అది మళ్ళీ మీ అక్క వాళ్ళతో డిస్కషన్ జరుగుతుంది కదా, అలా లేదా అంటున్నా.
లేదు సార్, నాకు అలాంటి చాయిస్ కూడా లేదు. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. చేసుకుంటే నువ్వు బావనే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే అసలు పెళ్ళే చేసుకోకు అన్నట్టు.
నిన్ను చేయమని అంటే నిన్ను చదివిపిచ్చా కదా నేను.
హ్మ్.
మొత్తం నీ బాగోగులన్నీ నేనే చూసుకున్నాను. ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలన్నట్టు అంటున్నారు సార్.
హ్మ్.
నాకు ఏం అర్థం కావట్లేదు నా లైఫ్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు అమ్మ నువ్వు ప్రజెంట్ ఏం చదువుతున్నావు?
నేను ప్రెజెంట్ అయితే జాబ్ చేస్తున్నాను సార్.
జాబ్ చదువు అయిపోయిందా?
చదువు అయిపోయింది. జాబ్ చేస్తున్నా.
ఏం జాబ్ అమ్మా?
నేను computer engineer sir.
Computer engineering. Okay. ఇప్పుడైతే నీకు పెళ్ళి అనేది ఇష్టం లేదు.
నాకు పెళ్లయితే ఇష్టం లేదు. అది మా బావని చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. తనకి అంత కావాలి అనుకుంటే వేరే అమ్మాయినైనా తెచ్చి పెళ్లి చేయొచ్చు. ఆస్తంతా పోతదన్న నెపంతోటి నువ్వే చేసుకోవాలి, నువ్వే చేసుకోవాలని చెప్పి అంటున్నారు.
ఇంట్లోనే ఉన్నారా ఈరోజు?
ఆ! ఇంట్లోనే ఉన్నారు సార్.
సరే, ఎక్కడ ఇల్లు?
సార్ ఇక్కడ దగ్గరలోనే సార్.
సరే రండి.
ఆ!
నమస్తే అమ్మా.
ఎవరండి మీరు?
నా పేరు వెంకటమ్మ, మేము యూట్యూబ్ నుంచి వచ్చాము. ఒకసారి మీ ఆయన ఉంటే పిలుస్తారా?
ఏమండి,
హలో, ఎవరు?
నమస్తే సార్, నా పేరు వెంకట్ అండి.
నమస్తే, ఎవరండి మీరు?
వెంకట్ నా యూట్యూబర్ అండి.
వెంకట్ అండి. ఏంటి పని ఏంటండి మాతో?
అంటే మీ మరదలకి ఏదో సమస్య వచ్చింది, ఆ సమస్య గురించి మాట్లాడదామని వచ్చాము.
మా మరదల సమస్య వస్తే మీరు మాట్లాడటానికి ఏంటి కారణం? మాకేమో సస్పెన్స్గా ఉంది ఇది.
మీరు నాలుగు గోడల మధ్య ఎంత వేధించారో
సస్పెన్స్ కాదు సార్.
ఏంటి ఈ సమస్య?
ఈరోజు నేను బయట పెట్టా.
ఎవరిని తీసుకొచ్చావు నువ్వు?
నువ్వు నన్ను ఎంత టార్చర్ పెట్టావో ఈరోజు అంత బయటపడ్డది.
నేను టార్చర్ పెట్టానా నిన్ను?
మరి నువ్వు బావని పెళ్లి చేసుకో నన్ను బ్లాక్‌మెయిల్ చేయలేదా? వీడియోలు చూపించి?
నేను సొంత కూతుర్లా చూసుకున్నాను. మేమిద్దరం ఎంత బాగా చూసుకున్నామే నిన్ను.
నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి.
అడిగిందల్లా ఇచ్చినందుకు ఈరోజు మా పరువు తీస్తున్నావా?
నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి.
కాదమ్మా, సొంత కూతురు అంటున్నావు, అమ్మాయి ఏమో నా వీడియోస్ తీసింది, మా అక్క ఇట్లా చేస్తుందని ఆమె అంటుంది.
నువ్వేం మాట్లాడకు.
నువ్వేం సొంత కూతురు లెక్క చూసుకున్నావని నువ్వు అంటున్నావు.
ఓకే, వీడియోలు తీసామండి, పక్కా తీసాం. ఏంటంటారు ఇప్పుడు?
అయ్యో ఏందండి అట్లా అంటారు? కాదు సార్.
చిన్నప్పటి నుంచి మీ మధ్య పెరిగి నన్ను పెళ్లి చేసుకోండి నేను ఎలా చేసుకోగలుగుతా?
హలో, పెళ్లి గురించి పక్క పెట్టండి సార్. సొంత కూతురు లెక్క అన్నారు, వీడియోలు తీసి ఇట్లా బ్లాక్మెయిల్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
బ్లాక్మెయిల్ చేశారంటే అమ్మాయిని జీవితాన్ని పాడు చేయలేను కాదు. ఇక్కడ ఈవిడికి పిల్లలు లేరు కాబట్టి బయట సంబంధం నాకు చేస్తే ఇబ్బంది కదా.
కొద్దిగా ఇట్రమ్మా.
అదే సొంత చెల్లిని చేసుకుంటే ఆవిడికి కష్టాలు ఉండవు, ఈవిడికి కూడా కష్టాలు ఉండవు అన్న ఉద్దేశమే కానీ
కాదు కాదు. సార్ సార్
అలాంటప్పుడు వేరే అమ్మాయిని తెచ్చి పెళ్లి చేసుకోవచ్చు కానీ నన్నే ఎందుకు చేసుకోవాలి?
వేరే అమ్మాయిని తెచ్చి చేసుకుంటే ఈవిడ పరిస్థితి తేడా వస్తుంది, గొడవలు వస్తాయి,
ఎందుకు ఏమవుతుంది?
నా సొంత కూతురు అయితే నన్ను ఆదుకుంటుంది.
కుటుంబంలో గొడవలు వస్తుంటాయి.
నాకు వయసు అయిపోయింది కదా, ఒక
సొంత కూతురు ఇప్పుడు నన్ను బలిపశువుని చేస్తావా?
బలిపశు అక్కడ.
ఆశపడ్డాను అంతే, ఒక ఆశపడ్డాను.
కాదమ్మా, సొంత కూతురు అంటావేందమ్మా? నీ చెల్లెని పట్టుకొని సొంత కూతురు లెక్క ఉంటుంది, ఎట్లా అంటది?
అలా పెంచాను దాన్ని, అడిగిందల్లా ఇచ్చాను నేను,
మరి అలా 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 పెంచితే
అవునండి,
అందుకని ఇప్పుడు నన్ను చేసుకోండి నేను ఎలా చేసుకోగలుగుతా?
ఫోటోలు తీస్తావా? ఫోటోలు తీస్తావమ్మా?
అడిగిందల్లా ఇచ్చాను.
అలా పెంచితే ఫోటోలు తీసి అట్నే నీ బిడ్డ అయితే అట్నే తీస్తావు. ఇప్పుడు చెల్లె కాబట్టి ఆస్తి కోసం నువ్వు నాటకాలు ఆడుతున్నావు.
నా ఆస్తి నాతో పాటు నా చెల్లెలు తింటదని ఒక ఆశపడ్డాను అంతే.
ఏం తింటుందమ్మా? తింటే అమ్మాయికి నచ్చొద్దా?
అంతకు మించి ఏమీ లేదు.
అమ్మాయికి నచ్చొద్దా?
నచ్చుతుంది, నేను నచ్చ చెప్తాను అనుకున్నాను నేను.
ఏం నచ్చ చెప్తావు నువ్వు?
తను ఇలా చేస్తుందని నేను అనుకోలేదు.
నచ్చ చెప్తలేవు, టార్చర్ పెడుతున్నావు. ఆ అమ్మాయికి ఇష్టం ఉంటే అమ్మాయి ఒప్పుకుంటుంది కదా.
నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదని ఎంత చెప్పినా కూడా వీళ్ళు వినిపించుకోవట్లేదు సార్.
ఇంకో దానికి ఏమంటావు ఇప్పుడు మరి?
ఇష్టం లేక వినిపించుకోవడం కాదు ఇక్కడ.
ఇష్టం లేకుంటే మాకు చెప్పాలి కదా, బయట వాళ్ళు ఎందుకు తోలుకొచ్చావు?
వినండి సార్, ఇష్టం లేకుండా టార్చర్ పెట్టట్లే ఇక్కడ ఆవిడ.
కాబట్టి బయట వ్యక్తిని తీసుకొచ్చాను. అందుకు బయట వాళ్ళు మాకు చెప్పినావా? ఒప్పు చెప్పాలి కదా, మాకు నచ్చ చెప్పేలా
బయట అమ్మాయి కాకుండా
ఆగండి అమ్మా, ఆగమ్మా.
ఉండాలి.
వినండి అమ్మ, వినండి వినండి వినండి.
ఏందమ్మా గొడవ? మాట్లాడుతున్నాం కదా, కొడతాను.
బయట
ఇక్కడ పరువు ఏమైతుంది? సమాజంలో ఉన్నాం మేము, ఇక్కడ అడవిలో లేమండి,
ఏం పరువు?
ఏమండి
ఏం పరువు అండి?
అడవిలో లేం, సమాజంలో ఉన్నాం మేము.
నువ్వు వీడియోలు ఎప్పుడైతే తీసినావో, మీ ఆయన అయితే ఎప్పుడు చేసుకోమని అప్పుడే పోయింది.
ఏమండి
ఇష్టం లేకుంటే మా ముందే చెప్పాలి కదా,
ఇదంతా ముందే ఆలోచించవచ్చు కదా మరి.
అరే మీ ముందరైతే చెప్తా అమ్మా అట్లా
అట్లాంటప్పుడు అప్పుడు ఆలోచించాలి.
వినండి వినండి సార్, మీరు
మా ముందే చెప్పాలి కదా, మాకు ఇలా పరువు తీయడం ఎలా ఉంటుంది?
ఆగండి ఆగండి అమ్మా, నేను అడుగుతలేను సార్, మీకే చెప్తున్నా.
వన్ సైడ్ మీరు ప్రశ్న వేయకండి. ఆవిడ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఆవిడ పిల్లలు లేరు, సమాజం బాగుండదు కాబట్టి ఆవిడకి సొంత చెల్లెల్ని చేస్తే నాకు కుటుంబం బాగుంటుంది, మేము కూడా బాగుంటాననే మంచి ఉద్దేశంతో.
ఓకే. అవును అవును సార్.
కానీ ఆ చెల్లెల్ని కంటికి రెప్పలా చూసి పెంచింది అంతా కూడా మేమే.
ఓకే
బయట అమ్మాయిని చేసుకుంటే ఇబ్బందులు వస్తాయి కాబట్టి సొంత చెల్లెలు ఉంటే నాకు కష్టం ఉండదు, కుటుంబం బాగుంటుంది అన్న ఉద్దేశంతో.
సార్.
కానీ ఆవిడని టార్చర్ పెట్టడం కాదు, నచ్చ చెప్పడానికి ప్రయత్నం జరిగింది.
సార్ సార్
నేను ఎవ్వరికి చెప్పుకోలేనంతగా వీళ్ళు నన్ను బాధ పెట్టారు.
అలా
మీరు ఒక్క
ఏం బాధ పెట్టాం నిన్ను?
చెప్పొద్దమ్మా నువ్వు.
నిమిషం సార్. గో
ఏం బాధ పెట్టా? ఏం తక్కువ చేశాను నీకు?
ఇప్పుడు మీరు అనేది కరెక్ట్, ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుంది,
ఏం తక్కువ?
అవునండి.
అర్థమవుతుందా? నేను అనేది ఏంటంటే, ఆ అమ్మాయికి ఇష్టం ఉంటే మీకు ఇష్టం ఉంటే ఓకే సార్. అమ్మాయిని అడగాలి, అమ్మాయిని ఒప్పుకుంటే ఓకే. అమ్మాయి ఒప్పుకున్నప్పుడు మీరు ఎందుకు అట్లా అమ్మాయిని ఫోర్స్ ఎందుకు చేస్తారు?
అమ్మాయి ఒప్పుకుందా లేదన్నది కాదు, అక్కడ ప్రయత్నం చేస్తుంది కదా, అక్కడ టార్చర్ లేదు. అమ్మ భావం చేసుకుంటే నాకు కూడా ఇబ్బంది ఉండదు, నీకు ఇబ్బంది ఉండదు.
మీరు టార్చర్ ఏందండి సార్?
మీరు నన్ను ఎంత బాధ పెట్టారో నాకు మాత్రమే తెలుసు.
సార్ సార్
బాధ పెట్టారు.
ఆగండి అమ్మా ఒక్క నిమిషం.
నాకు ఇష్టం లేని పని నన్ను చేయమంటే నేను ఎలా చేయగలను?
కాదు సార్, మీరు టార్చర్ అంటారు కదా.
మీరు పెట్టిన బాధ ఏంటి?
అయ్యో ఆగండి అమ్మా, మాట్లాడుతానికి వచ్చినా గొడవ పెట్టుకుంటానుకో కొట్లాడుతానుకో రాలేదు మీతోటి.
నాకు బాధ.
ఈరోజు మా పరువు ఏమైతుంది?
మరి మరి మరి
అయ్యో పరువు గురించి నువ్వు మాట్లాడకమ్మా.
మా పరువు ఏమవుతుంది?
యూట్యూబ్ వాళ్ళు తీసుకొచ్చిందంటే అది పరువుతో సంబంధించిందే కదా.
కాదు సార్ ఒక్క నిమిషం సార్. అవును కదా
యూట్యూబ్ ఎలా ఎందుకు తీసుకుని రావాలి?
సార్, మీరు ఒక్కరే కాదు ఎవ్వరు.
పరువు అని ఆలోచిస్తే మీరు ఈరోజు ఇక్కడికి రారండి.
అయ్యో అమ్మా రాగో, ఎందుకు వదులుతున్నావు? అరసమైంది.
నాకు ఎంత బాధ ఉంటుందండి.
అబ్బా నీకు బాధ ఉంది.
నా చెల్లెలే నాకు ఇంత ద్రోహం చేస్తుందా?
ఆహా అబ్బా,
బాధ ఉంటుందండి
నేను కూడా అట్లే అనుకుంటా.
ఏం ద్రోహం చేసినావు నువ్వు?
నా అక్క నన్ను ఇంత ద్రోహం
ద్రోహం చేస్తున్నావు
నేను నీకు ద్రోహం చేయలే, మంచి జీవితం ఇద్దాం అనుకున్నాను, కోటీశ్వరుడికి భార్య
చేసిందా ఈ రోజు అని. ఆ మంచి జీవితం నాకే ఎందుకు ఇవ్వాలి?
గురుగారు. మంచి జీవితం ప్రయత్నం
చేద్దాం అనుకున్నాను,
సార్.
నా జీవితాన్ని సగం
చేసేవాళ్ళండి
ఒక్క నిమిషం ఉండండి
నీకు ఇద్దాం
అంతే.
సార్.
అనుకున్నాను.
ఆగమ్మా, మాట్లాడుతున్నా కదా, ఒక్క నిమిషం ఆరా. కాదు సార్, నేను అనేది ఏంటంటే ఎవరైనా నిజంగా ఒకవేళ పిల్లలు పుట్టకపోతే అలా మర్దలు చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
నేను తప్పంటలేను, అదో వాళ్ళిద్దరికి ఇష్టం ఉండి ఒకటి. నెక్స్ట్ మీరు చేసిన తప్పు ఏంటంటే ఈమె వీడియోలు సొంత చెల్లెలు వీడియోలు తీసారు ఎవరన్నా,
అంటే ఏ రకంగా అయినా ఒప్పుకోవాలి, ఒప్పించాలి అని.
మేము తీస్తాం ఏమైనా చేసుకుంటాం అని నువ్వు అంటున్నావు.
చేస్తామంటే ఈవిడ మాట వినకుండా బయటకు పోద్దేమో, ఈవిడ్ని కట్టడం కోసం బయటికి వెళ్లకుండా భావం చేసుకుంటే కుటుంబం బాగుంటుందని ఉద్దేశమే.
సార్ వినండి,
కానీ ఈ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడానికి అక్క ఎలాగ చిన్నప్పటి
ఒక్క నిమిషం వినండి.
మళ్ళీ దాన్ని బ్లాక్ మెయిల్ అని అంటారు కదా.
నుంచి పెంచింది అమ్మాయిని, చెల్లి, సొంత చెల్లి
పెంచితే నీ ఇష్టం అండి,
నేను మర్యాదగా అడిగానండి, మర్యాదగా
ప్రయత్నం చేశారండి.
మీరు ప్రయత్నం అడగలేదమ్మా. మరి ఇగో నేను మాట్లాడుతాను అమ్మ ఏంటమ్మా నీకు నువ్వు ఎందుకు ఉరుకుతున్నావు ఆ మీదకి?
అడిగాను, తనను ఒప్పించడానికి ప్రయత్నం చేశాను. తను గుర్తు తనను మమ్మల్ని అబ్జర్వ్ చేసి దూరం ఉంటుందండి. దూరం ఉంటేనే నేను ఫొటోస్
అరే ఫోటోలు ఎట్లా తీస్తావమ్మా?
తీసానండి, తీసాను. నా చెల్లెలు నా ఇష్టం, మీరెవరండి అడగడానికి?
ఇప్పుడు మీరు
అసలు నీకేం
ఎలా వచ్చారు?
నువ్వు ఎట్లా అనుకుంటావు నా చెల్లెలు నా ఇష్టం అని?
హక్కు ఉంది? మా ఇంటికి ఎందుకు వచ్చావు?
మీరు వరలుతావా?
మా ఇంటికి ఎందుకు వచ్చావు?
ఇట్లనే వరలుతావా?
మా ఇంటికి ఎందుకు వచ్చావు? తను తీసుకొస్తా, నువ్వు వస్తావా?
ఏమండి మీరు వీడియో
నా ఇంటి సమస్య
నేను
ఎట్లా అనుకుంటావు నా చెల్లెలు
ఏంటో
ఎవరింటికైనా పోతా, నేను ఎవరింటికైనా పోతా, నా
నా ఇష్టం అని?
నువ్వు ఫస్ట్ నా సమస్య తెలుసుకున్న తర్వాత తనని తీసుకురావాలి.
ఇష్టం. ఇటును ఇటును నా
నువ్వు తనని తీసుకుని నా ఇంటికి రావద్దు. ఫస్ట్ నా సమస్య
ఏమన్నా నీకు
వస్తమ్మా,
తెలుసుకోవాలి.
అది నా ఇష్టం, నేను తీసుకొస్తా
నేను రానుగా కదా, నా
నువ్వు ఎందుకు
అతన్ని, నేను
ఇష్టం అంటున్నా కానీ
తీసుకొస్తావు?
తీసుకొస్తా అతన్ని.
ఇంకొకటి అర్థమవుతుందా?
ఇది నీ ఇల్లు అనుకున్నావా? నా మొగ్గు నీ చేసుకోను అన్నప్పుడు నువ్వు నా ఇంటికి రావద్దు.
అమ్మా ఆగే, ఆడపళ్ళు రాలుతాయి. ఆడా మనం అనుకుంటున్నాం ఒకటే ఎక్కువ మాట్లాడుతున్నావు. ఎవరిని ఇంటికి వచ్చినావు, ఎవరిని ఇంటికి వచ్చి నీ ఇంటికే నాకు పని లేక వచ్చిందా?
ఏంటి ఉన్నదే మాట్లాడితే?
ఏమండి మీరు
ఉన్నది మాట్లాడితే
ఇటును నీ చెల్ల నా దగ్గరకు వచ్చి ఈ సమస్య అంటే నా చేత నేను కాబట్టి నేను హెల్ప్ చేస్తా.
ఏంటండి
నువ్వు ఇంత పెద్ద మనిషి అయితే నా దగ్గర కూడా వచ్చి నా సమస్య తీసుకోవాలి. నువ్వు నా సమస్య
ఏంటి ఏ నువ్వు పెద్ద మనిషి?
ఇవన్నీ
సరే,
తీసుకోవాలి.
ఫోర్స్ చేస్తా, మీరు చేసుకో చేసుకోండి, నేను ఎలా చేసుకోగలుగుతాను?
నేను పెద్ద మనిషి నువ్వు అన్నావు కదా, నీ సమస్య ఏంటి?
ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను చెప్తున్నాను. నా భర్త కోట్ల ఆస్తుంది, నా ఆస్తికి నా చెల్లెల్ని మహారాణి చేద్దాం అనుకున్నాను నేను.
నీ సమస్య కోట్ల ఆస్తుంది కదా, కోట్ల ఆస్తుందిగా, కోట్ల ఆస్తున్నప్పుడు అమ్మాయిని అడగాలి, లేకపోతే నచ్చ చెప్పుకోవాలి.
అంతకు మించి నేనేమి ఉద్దేశంగా ఆలోచించలే. అడిగాను,
బయట వాళ్ళని తెచ్చి
అరే
తను పట్టించుకోలేదు, మమ్మల్ని
పెళ్లి చేయొచ్చు కదా, నన్నే ఎందుకు మళ్ళీ?
అమ్మా నువ్వు మాట్లాడేది ఎట్లుందో చెప్పనా?
కేర్లెస్ చేసింది.
వరులుతున్నావు కానీ మాట్లాడే విధానం అయితే నీది కాదమ్మా.
ఎందుకు లేదండి? నేను తనను
చెప్పుకునే విధానం ఉంటుంది, పద్ధతి ఉంటుంది.
ఇప్పుడు
అమ్మాయికి ఒకవేళ కన్విన్స్ అయితే చేసుకో.
నాకు చేసుకోవడమే ఇష్టం లేదని నేను చెప్తున్నా కూడా నువ్వు ఎందుకు
అమ్మాయి
గురుగారు
వినిపించుకోవట్లేదు?
లేదంటే మాకు ఖచ్చితంగా చెప్పాలి.
ఇప్పుడు ఆవిడ చెప్పింది బాధ ఏంటంటే ఈ
ఇలాంటి వాళ్ళని తీసుకొస్తారా?
అది నా
అమ్మాయిని
అడ్డమైన
ఇష్టం, నేను
టార్చర్
రాసుకుంటారు వాళ్ళు, అడ్డమైన
తీసుకొస్తా, నేను
పెట్టినట్టుగా మీకు చెప్పింది.
రాసుకుంటారు.
తీసుకొస్తా. మీరు విననప్పుడు నేను ఏం చేయగలగాలి?
నో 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 టార్చర్ అండి ఇక్కడ.
నేను ఏం చేయలేను.
టార్చర్ కాకపోతే ఏంటండి? ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం టార్చర్ కదా. అమ్మాయిని చేసుకోమని అరెస్ట్ చేయడం, అమ్మాయి
ఫోటోలు బయట పెట్టాము ఎక్కడన్నా? రోడ్ల మీద పెడుతున్నామా?
ఆవిడ బయటికి వెళ్ళకుండా
ఎవరికన్నా చూపించామా?
తీయడమే తప్పు కదా.
ఎందుకు తీయడం అంటే నేను ఒక స్వార్థపడ్డాను. ఎందుకు స్వార్థపడ్డాను? నా భర్తకు పిల్లలు లేరు, ఇంత ఆస్తి ఎవరైనా సవతి వస్తే నాకు ఇబ్బంది అవుతుంది.
అది అంతేగాని ఇందులో అది అదే అసలు న్యాయం అది.
అదే నా చెల్లెలు అయితే నన్ను అర్థం చేసుకుంటుంది.
అమ్మా నిన్ను నేను తప్పు అంటలేను, సరే నీ వన్న లెక్కకే నువ్వు మంచినే చేసినావు. నీ చెల్ల కుటుంబం, నీ చెల్లెలు కూడా మంచిగా బతకాలి, హ్యాపీగా ఉండాలి, ఇంత కోట్లు ఆస్తి అనేది నువ్వు అన్నది రైటే. కానీ అక్కడ అమ్మాయికి ఇష్టం లేదు కదా.
ఇష్టం లేదు వినండి సార్, ఏమండి ఉండండి ఉండండి.
ఇష్టం లేదు కానీ ఫోటోలు తీసావటంటే నేను మీడియాలో పెట్టలేదు, ఎక్కడ పెట్టలేదు.
ఇష్టం లేనిది ప్రతిదీ కూడా భోజనం పెట్టినాడు పిల్లడు ఆరాం చేస్తాడు, నాకు వద్దంటాడు. నచ్చ చెప్తాం చందమామ రావే అయ్యి రావని చెప్తాడు. అదే ఆవిడ ట్రై చేసింది,
సరే సరే సరే,
ఇది
ఆవిడ కంగారు పడి మీ
మీ
పెళ్లి నచ్చ
దగ్గరకు వచ్చింది.
ఆగమ్మా ఆగమ్మా, ఒక్క నిమిషం ఆగమ్మా.
చెప్పడానికి ఇది జీవితం.
కాదు సార్ సార్ నువ్వు ఎప్పుడైనా నచ్చ చెప్పినావు అమ్మాయికి?
జీవితమే. నేను ఎందుకు చెప్తాను?
నేను చెప్పుకున్నాను, నేను చెప్పుకున్నాను,
ఆవిడ అక్కకి చెప్పాలి, అక్క చెప్పాలి కానీ నేను చెప్తే బాగుంటుందా?
ఒక్క నిమిషం. అంటే నీకు ఆ అమ్మాయి మీద దురుపాయం ఉంది.
దురప్రేమ లేదు.
చెప్తాను వినండి.
ఆవిడ దాంతో నేను ఏకీపించా.
అంటే నీకు డబ్బు ఉంది కాబట్టి ఏమైనా చేయాలన్న
నేను నా భార్య మాటకి నేను ఏకీపించా.
నేను ఒప్పించానండి. నా భర్తను నేను ఒప్పించాను.
నన్ను
కాదండి,
నా చెల్లెల్నే చేసుకుంటే నాకు సవతి పోరుండదు,
ఒప్పించింది. నాకు నేను మీకు తెలీదు,
సవతి పోరు కాదండి, ఆ
సవతి పోరుండదు.
వినండి వినండి, మీకు తెలీదు, నాకు పిల్లలు లేకపోయినా పర్లేదు నేను అన్నప్పుడు ఆవిడ మన కుటుంబం బాగుండాలి, మా చెల్లి మన కుటుంబంలోకి
గురించి పక్కన పెట్టండి ఒక నిమిషం. ఆ! ఆ! హ్మ్.
ఈ ఆలోచన కూడా ఫస్ట్ తనదే, అక్కదే
వస్తే మన మీ
అదేనండి, అదే చెప్తున్నాను, నా భర్త మంచివాడు.
ఆలోచన.
హ్మ్.
వంశం నిర్వీర్యం అవ్వకూడదు నా గురించి, అందుకని బయట వాళ్ళు చేస్తే నాకు పోరు, మీకు ఇంట్రెస్ట్ లేదు, మరి మా చెల్లి మా సొంత చెల్లి కదా, మీరు పెళ్లి చేసుకోవడం వల్ల నేను హ్యాపీగా ఉంటాను, అమ్మాయి హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. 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 సరే మీ ముందరనే అడుగుతా ఉండండి. కాదమ్మా, ఇప్పుడు మీ అక్క ఏమంటుందంటే ఇంత పెద్ద ఇంత ఇల్లు కానీ కోట్లు కానీ డబ్బు కానీ ఏదైనా మంచి అయినా చెడైనా ఇంత ఉంది, మరి నా చెల్లె సుఖపడుతుంది, మా ఆయనమ్మ కూడా మంచోడు అని అంటుంది.
అవును,
ఇంత కోట్ల ఆస్తి అంట. మరి ఈ కోట్ల ఆస్తి
ఈ కోట్ల ఆస్తి కోసం చూసుకొని నా జీవితాన్ని నేను బలి చేసుకోవాలి.
మంచోడు అంట, మీ బావ మంచోడు, మీ అక్క మంచిదే కదా.
మంచోడైతే బయట అమ్మాయిని తెచ్చి పెళ్లి చేయొచ్చు కదా, నన్నే ఎందుకు చేయాలి?
ఆ.
నన్నే ఎందుకు బ్లాక్ మెయిల్ చేయాలి?
అదే మరి బయట పెళ్లి చేస్తే ఈవిడ జీవితం పాడవుతుంది
ఉమ్.
నాకు ఇష్టం
ఇక్కడ,
సార్ మరి ఇట్లా కూడా ఆలోచించవచ్చు కదా సార్.
లేదు, నాకు ఇష్టం లేదు.
నాకు కూడా సుఖం ఉండదు.
సార్ సార్ ఒక్క నిమిషం అమ్మ, ఇట్లా కూడా ఆలోచించవచ్చు కదా.
ఎలా అండి?
అమ్మాయికి ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసి, అర్థమవుతుంది ఇప్పుడు మీకు కొద్దిగా ఏజ్ ఎక్కువ, మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయి లేచి ఆ పిల్లలు పుట్టిన పిల్లల్ని మీ పిల్లలు అనుకుని మొత్తం ఆస్తి వాళ్ళకి ఒప్ప చెప్పొచ్చు కదా. లేదంటే నువ్వు కొడుకునో బిడ్డనో తీసుకొచ్చి సాదుకోవచ్చు కదా.
ఒక్క మాట నా మాట
ఏమండి,
ఆ,
వినండి సార్, ఈ సమాజంలో కన్న పిల్లలే
దత్తత వేరు సొంతం వేరు కదా.
ఆ,
మనకు కాలేకపోతున్నారు.
దత్తత వేరండి, సొంతంగా పిల్లలు వేరుంటుంది.
అవును, ఓకే.
ఎప్పుడు ఇంక దారి లేదు పిల్లలు పుట్టనప్పుడు దత్తతలు తీసుకుంటారు.
ఉమ్, అవును.
మనకి ఒక చాయిస్ ఉంది, ఈవిడ తేడా ఉంది, నాకు తేడా లేదు, నాకు పెళ్ళొద్దన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఆవిడేమంటుంది, చేసుకోవాలి, మీ వంశం నా వల్ల నిర్వీర్యం అవుతుంది కాబట్టి బయట వాళ్ళు చేస్తే నాకు ప్రాబ్లం, నీకు ఇష్టం లేదు, మా సొంత చెల్లిని
చేసుకో అంటుంది. ఆ, అయితే మీరు అన్నది రైటే రైట్.
నేను ఇలా కూడా చెప్పాను సార్, మీకు నచ్చ
చేసుకోవడం అని జరిగింది.
మీరు
ఆవిడ నచ్చ చెప్పడానికి అక్కగా ప్రయత్నం చేసింది తప్ప
బయట పిల్లలని తెచ్చుకొని పెంచుకోవచ్చు కదా, దీనికి పెళ్ళి
నేను అయ్యో సార్, నేను ఇటునండి చెప్పిందే చెప్పకండి సార్, ఒకటైతే చెప్తా వినండి.
మీ గొంతు కొయ్యాలని కానీ నాకేదో చెప్పండి.
ఆమె ఏమంటుంది, సౌత్ పోర్ వస్తుందని ఒకటి, సౌత్ పోర్ బదులు ఓ పిల్లల్ని తీసుకొచ్చి దత్తత తీసుకోవచ్చు, మీ ఓడే అవుతాడు, అట్లా కూడా నీకు సొంతం కాదనిపించుకుంటే ఓ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో.
ఓకే,
ఇప్పుడు అమ్మాయి చిన్న ఏజ్, నీ ఏజ్ ఏంది, అమ్మాయి ఏజ్ ఏంది.
మీరు మళ్ళీ మొదటికి వస్తున్నారు.
సరే ఒక్క నిమిషం వినండి, ఒక మొదటికి వస్తలేను అదే చెప్తున్నా.
వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఈవిడ పరిస్థితి తేడా అవుతుంది, నా పరిస్థితి ఇంకా తేడా అవుతుంది.
ఏ
అంటే మీ ఇద్దరి పరిస్థితుల కోసం నేను మధ్యలో బలి అవ్వాలా?
పిల్లలు పుట్టడం తరదు కూడా ముందు ఇద్దరు కూడా చేస్తారు.
నీకేం పరిస్థితి రాదు, నేను
నేను
అవును ఎందుకండి?
భరోసా ఇస్తున్నాను, నేను భరోసా
అందుకోసమే
అరే ఆగమ్మా,
ఇస్తాను నీకు అని చెప్పాను కదా.
నాకు ఇష్టం లేదు అంతే, నాకు ఇష్టం లేదు,
నువ్వు ఎవరెవరినో తోలుకొచ్చి మా పరువులు తీస్తున్నావు ఇక్కడ.
నీ పరువు తీసలేరమ్మా, జర ఆగండి. కాదు సార్ మీకు అలా కానప్పుడు ఇలా
అమ్మ నీకు నిజంగా ఇష్టం లేనప్పుడు మేమేం బలవంతం చెయ్యం.
మాతో చెప్పాలి కదా.
చేసుడు
నాకు ఇష్టం చెప్పినా
నువ్వు
కాదండి, ఆ వీడియోలు డిలీట్
మీరు వినిపించుకోరు కదా,
ఏం చెప్పావు నువ్వు?
చేయండి.
వినిపించుకున్నప్పుడు నేను ఏం చేయగలుగుతా?
నాకు చెప్పాలి, మా మరదలు బావా ఇలాగ అక్క నన్ను ఇబ్బంది పెడుతుంది పెళ్లి చేసుకోమని నిన్ను, నాకు ఒక ఆలోచనలు ఉంటాయి కదా, మీరు ఆలోచించుకున్నప్పుడు నా జీవితం అన్నది కొన్ని కారణాలు ఉంటాయి కదా అని అమ్మాయి నాకు చెప్పినప్పుడు మేమేమి విన్నప్పుడు సొల్యూషన్ మేము చేయనప్పుడు అప్పుడు మీకు యూట్యూబ్ వాళ్ళు కాదు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
యూట్యూబ్లో పెట్టకూడదు, ఫస్ట్
ఎక్కడ పెట్టడు కాదు సార్, ఒక్క నిమిషం.
అడ్డమైన రాసుకుంటారు వీళ్ళు, తెలుసా నీకు?
ఏం
స్టేషన్లో పెట్టాలి.
చేసేది ఒకటి చెప్పేది ఒకటి అన్నట్టు
రాసుకున్నారమ్మా?
పోలీస్ స్టేషన్లో పెడ
ఉంటుంది.
చేసిన దాన్ని బట్టి, మీరు చేసిన దాన్ని బట్టే నేను తీసుకొచ్చా, మరి
అయ్యో దేవుడా, ఏందమ్మా మీరు మాట్లాడేది?
ఏమండి ఇప్పుడు గారు ఒక మాట వినండి, పోలీస్ స్టేషన్లో పెడితే పోలీస్ స్టేషన్ మాకే తెలుస్తుంది.
నేను ఏం చేయగలను?
ఆ.
యూట్యూబ్లో పెడితే మీరు లైకుల కోసం డిక్ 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 కొట్టారనుకోండి, దేశం మొత్తం మీ హీరోలు అయిపోతుంది.
ఇక్కడ సార్, ఇక్కడ లైక్ల కోసము ఇటు వినండి, లైక్ల కోసం, మీ డబ్బుల కోసం, లేకపోతే మీ ఫేస్లు కానీ ఏది కానీ ఇక్కడ కనపడదు సార్. మీ ఓన్లీ మీ మాటలు మాత్రం వినిపిస్తాయి, ఓకేనా?
అవును మరి అప్పుడు మీరు ఆ అమ్మాయిని తీసుకుని మీరు మర్యాదగా లోపలికి వచ్చి సమస్య ఇదండి అంటే మనిషి వీడియోలు
మీ పరువు ఎట్లా తీస్తాం మేము? సార్
మాతో డిస్కషన్ తర్వాత మీరు మా మీద ఫైర్ కావాలి.
ఇలా తీసుకుంటే ఇంట్లో వచ్చేస్తే మరి ఏమవుతుంది అక్కడ?
మీరు రావడమే ఫైర్ అయ్యారు.
చరిత్రకు రోజు అవుతుంది.
నేను ఫైర్ అయ్యానమ్మా. రండమ్మా ఒకసారి మీ ఆయన పిలవండి మాట్లాడతానని చెప్పాను.
మీరు మమ్మల్ని, మీరు మా దగ్గరకు వచ్చి మా సమస్య
మీరు లేదు, మీరు పైరయ్యారు.
ఫైర్ అవ్వడు కాదు సార్, ఇప్పుడు అవుతున్నా.
తెలుసుకోవాలి.
మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఫైర్ అవుతున్నా. అమ్మాయికి ఇష్టం లేదు ఒకటి, ఆ వీడియోలు అనేది డిలీట్ చేయరి. మీ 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 ఆ సంతోషం కోసం అమ్మాయిని బలి చేయొద్దు, ఇదైతే ఫిక్స్. అమ్మాయికి ఇష్టం లేనప్పుడు మీదేందమ్మా?
మాతో చెప్పి సావచ్చు కదా, మీ దగ్గరకు వచ్చి
ఓకే అమ్మా, నేను
నువ్వు ఎప్పుడైనా కాదమ్మా,
మమ్మల్ని ఇంత బ్లేమ్ చేశారు.
అదే అంటున్నా. నేను
నువ్వు మాట్లాడుతున్నావు అమ్మా, నువ్వు అరుస్తున్నావు, ఇప్పుడు మమ్మల్ని
ఎందుకు మాట్లాడు?
కాదు, నువ్వు నాకు చెప్పుంటే అమ్మాయి
అరుస్తున్నావు అని చెప్తున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు ఏమన్నా?
నాకు ఎంత బాధ ఉంటుంది.
మరదలా ఏంటిది
నేను ఈరోజు నా చెల్లెల్ని స్వార్థపడి చేసుకుందామని
నేను
పరువు పోదా?
అనుకున్నాను.
వినిపించుకుంటే నేను ఇంత దూరం వచ్చేదాన్నే కాదు.
ఇంత తప్పు పట్టిందని నా దగ్గర
అవును, నాకు ఎప్పుడు చెప్పావు? నాకు ఎప్పుడు చెప్పావు? చెప్పండి సార్.
సార్ ఇదంతా కాదు, ఒక నిమిషం.
ఓకే,
నేను ఆ అమ్మాయి కోసమే మాట్లాడనీకి రాలే, మీ గురించే మాట్లాడనీకి వచ్చిన. అమ్మాయికి ఇష్టం ఉంటే చేసుకోండి, అసలు నేను ఏం అడగ, నాకేం సంబంధం అండి?
నాకైతే ఇష్టం లేదు సార్.
మేమండి పద్ధతి కలవాళ్ళు. ఏంటండి, అమ్మాయికి ఇష్టం లేకుండా నేను కూడా చేసుకునే మనిషిని కాదు.
సరిగా అమ్మా, సరిపోయింది కదా, వాళ్ళిద్దరికి ఇష్టం లేదు.
ఇంక మా భార్య ఎలా
నాకు బుద్ధి
ఒక్కటి సార్,
అన్నప్పుడు
వచ్చిందండి, ఈనాటికి బుద్ధి వచ్చింది.
సార్ ఇప్పుడు నా
దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు ఈ రోజు నుంచి.
అమ్మాయి నీ ఏమన్నా తీసినవన్నీ కూడా డిలీట్ చేస్తాం.
అరే ఏమి కాదమ్మా, అమ్మ కాదమ్మా, మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ
వీడియోలు ఏమైతే ఉన్నాయో ఆ ఫోన్ తెప్పించి నా వీడియో
తెప్పిస్తాను, మా ఇంటికి రా.
అరే మీ ఇల్లు అంటాం, మీ ఇల్లు కాదా?
కాదు,
మీ ఇంటికాడ ఏం తెచ్చుకోలే, మీ అమ్మగారు ఏం పెట్టలేదా?
మా అమ్మగారు పెట్టి నేను దీనికి ఎందుకు పెడతాను? నా పరువు తీసిందాన్ని.
ఏం పరువు తీసిందమ్మా?
నా ఇంట్లో ఉండి, నా ఇంట్లో నుంచి ఇప్పుడే కాల్
అమ్మ నీకు ఒక్కదానికి అమ్మనా?
ఇప్పుడు మీరు చెప్పారు కదండి, మీరు చెప్పారు, ఏం చెప్పారు?
చేయి, వెళ్ళిపో.
ఒక దత్తత తీసుకోండి అన్నారు. లేదా మీరు ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోమన్నారు. ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని పొజిషన్ నా దగ్గర లేదు. మీరు సెకండ్ది దత్తత తీసుకుంటాం, ఈ అమ్మాయికి మాకు సంబంధం లేదు, ఈ అమ్మాయికి పెట్టే అవకాశం లేదు, అమ్మాయి ఎవరు మాకు తెలీదు.
దత్తత తీసుకోండి సార్.
అయ్యా తీసుకురాపోరు, వెళ్ళు డిలీట్ చేసి మరి వెళ్ళమ్మా, నువ్వు కూడా ఆ డిలీట్ చేసి రమ్మండి, మీరు ఓకే అని తీసుకోండి.
తీసుకోపో. ఓకేనమ్మా. అమ్మా బ్యాగ్ ఉంటే తెచ్చుకోపమ్మా.
ఆవిడ అక్క కాదు, నువ్వు చెల్లి కాదు, మీరు బావ కాదు, ఈ రోజుతో కట్టు, వెళ్ళు నీ బ్యాగ్ తీసుకుని పోయి పో.
అమ్మ నీ బ్యాగ్ ఉందని తీసుకొచ్చుకోపో. కాదు సార్, ఇది ఎప్పటికైనా మీకే ప్రాబ్లం.
ఏమంటే మంచి కోసం వెళ్ళాం, కాదన్నారు. తిరగబడినప్పుడు మేమేమి
చూడండి, మీరే డిలీట్ చేయండి, మళ్ళీ మమ్మల్ని నమ్మరు, మీరు మమ్మల్ని నమ్మరు.
క్రిమినల్గా మాట్లాడట్లే కదా, మీరు చెప్పినట్టుగా చేస్తున్నాం, ఇష్టం లేదు మేము చెయ్యం.
లాక్ the అమ్మ. సార్ నేను అనేది అయ్యో
సారీ, డీలర్ చేసుకోండి అమ్మా, డీలర్ చేసి ఈ అమ్మాయి తీసిన మొత్తం డీలర్ చేసి.
ఈ ఫోన్ నాది కాదు, డిలీట్ చేసినట్టు మీరు యాక్టింగ్ చేయండి.
డిలీట్ చేసుకోమ్మా, ఏమైందో
ఇప్పుడు ఈ అక్క కాదు బావ కాదు,
జీవితంలో ఎప్పుడు నా మొహం చూడకు నువ్వు, ఇంకా
అమ్మా.
ఓకేనా? ఇంకో మీరే
ఎప్పుడు
సార్
అక్క కాదు బావ
మేమున్నామని రాకు.
గో ఒక
ఈ
కాదు, డీలర్ చేయండి.
నిమిషం
రోజు నుంచి నువ్వు మాకు లేవు, మేము నీకు లేవు.
అది
అయిపోయినాయమ్మా.
ఈ జీవితకాలం అంతే. నీ దారి నీది, మా దారి మాది.
ఎంత బాగా పెంచానే నిన్ను.
నడా
ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం. కాదు మన సంబంధం లేదంటే ఎట్లుంటుంది సార్? ఎన్ని రోజులకున్న బావే అక్క అక్కే.
ఏమండి, మా
లేదండి, మాకు వద్దండి. మా పరువు పోయిన తర్వాత మాకెవరు తను, మా పరువు పోయిన తర్వాత మాకెవరు తను
మనసులు మా పరువులు పోయిన తర్వాత మేము లెక్క చేయం.
ఏం పరువు పోయిందండి మీది?
మేము మంచి
పోయిందండి.
ఏడ పోయింది మీ పరువు పోయింది?
మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చింది ఈ రోజు నువ్వు, రేపు ఇంకొకరు
ఏమండి, పరువు పోయింది, మనసు
అయ్యో
తెలుస్తుంది ఇలాగే.
చివకమైంది. వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి, అన్నీ అయిపోయి ఓకేనా?
వెళ్తాను, మీరు వెళ్ళండి.
వెళ్ళండి.
వామ్మో వామ్మో ఇంత కోపం ఉంది.
ఎప్పుడు రాకు నా గుమ్మం వైపు.
అయ్యో అమ్మ అమ్మ వెళ్ళమ్మా తల్లి, నోరు చల్లగుండా.